జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. విరిగిన వస్తువులు అను శ్రేష్టమైన అంశాన్ని గురించి గత కొన్ని వారముల నుండి మనం ధ్యానిస్తున్నాం. మన ఆధునిక ప్రపంచంలో ఎక్కడ చూచినా మనకు విరిగిన వస్తువులే కనిపిస్తున్నాయి. ఈ విరిగిన వస్తువులు విరిగిన మానవ జీవితాలకు సాదృశ్యంగా ఉన్నాయి. మనం ఎక్కడికి వెళ్ళినా విరిగిన హృదయాలు, విరిగిన సంబంధాలు, విరిగిన కుటుంబాలు, విరిగిన శరీరాలు అసంఖ్యాకములుగా ఎదురవుతూ ఉంటాయి. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో కూడా విరిగిన వస్తువులను గురించి, విరిగిన జీవితాలను గురించి వ్రాయబడి ఉంది. ఆదికాండములో విరిగిన సహవాసమును గురించి వ్రాయబడి ఉంది. నిర్గమకాండములో పగిలిన రాతి పలకలను గురించి, పగిలిన రాతి బండను గురించి వ్రాయబడి ఉంది. ఈ మూడింటిని గురించి మనం ఇదివరకే ధ్యానించాం. ఈ దినం పగిలిన మట్టి కుండలను గురించి ధ్యానిద్దాం. పగిలిన మట్టి కుండలు. ఇశ్రాయేలీయుల నాయకుడైన యెహోషువ మరణించిన తరువాత పదముగ్గురు న్యాయాధిపతులు వారిని పరిపాలించారు. వారిలో ఆరవ న్యాయాధిపతి గిద్యోను. ఇశ్రాయేలీయులు దేవుని ఆజ్ఞలను పదే పదే ఉల్లంఘించి దేవునికి విరోధంగా పాపము చేసిన కారణాన వారు ఏడు సంవత్సరాలు తమ శత్రువులైన మిద్యానీయుల చేతికి అప్పగించబడ్డారు. అయితే వారు దేవుని సన్నిధిలో మొరపెట్టినప్పుడు దేవుడు వారి మొరను ఆలకించి మిద్యానీయుల చేతులలో నుండి వారిని రక్షించుటకుగాను గిద్యోను అను వ్యక్తిని వారికి నాయకునిగా అనుగ్రహించాడు. ఈ గిద్యోను నాయకత్వాన ఇశ్రాయేలీలు తమ శత్రులైన మిద్యానీయులపై ఘన విజయం సాధించారు. ఈ చరిత్ర పరిశుద్ధ బైబిల్ గ్రంథమందలి న్యాయాధిపతుల గ్రంథం ఆరు ఏడు అధ్యాయాలలో వివరించబడింది. మిద్యానీయులతో యుద్ధము చేయుటకు ఇశ్రాయేలీయుల గోత్రములలో నుండి ముప్పై రెండు వేల మంది మొదట సిద్ధమయ్యారు. కాని గిద్యోను వారిని పరీక్షించి వారిలో యోగ్యులైన మూడు వందల మందినే ఏర్పరచుకున్నాడు. అలాగే జీవముగల దేవుడు యోగ్యులైన కొద్ది మందితోనే తన సేవను అద్భుతంగా జరిగించుచున్నాడు.
గిద్యోను అను పేరుకు పడద్రోయువాడు అని అర్థం. అనగా శత్రువును పడద్రోయువాడు లేక జయించువాడు అని భావం. ఈ గిద్యోను జగద్రక్షకుడైన యేసుప్రభునకే సాదృశ్యంగా ఉన్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు పాపమును, శాపమును, మరణమును, సమాధి బండను, దానిపై ఉన్న ముద్రను, కావలిని, సమాధిని, పాతాళమును, దురాత్మలను, దుష్ట శక్తులను, అపవాదిని సమస్తమును జయించి జయవీరుడై మహామహిమతో సమాధి నుండి లేచినవాడు. గిద్యోను సైన్యం యేసుప్రభువును నిజముగా విశ్వసించిన విశ్వాసులకు సాదృశ్యంగా ఉన్నారు. గిద్యోను రణరంగంలో వాడిన ఆయుధాలు మూడే మూడు. ప్రథమంగా మట్టి కుండలు, రెండవదిగా వాటిలో ఉంచబడిన దివిటీలు, మూడవదిగా బూరలు. ఈ మూడు వస్తువులు మూడు ఆధ్యాత్మిక సత్యాలను తెలియజేస్తున్నాయి. ప్రథమంగా మట్టి కుండలు. మట్టి కుండలు మానవ శరీరాలకు సాదృశ్యంగా ఉన్నాయి. ఆదికాండం రెండవ అధ్యాయం ఏడవ వచనములో సృష్టికర్త అయిన దేవుడు నేల మంటితో నరుని సృజించినట్లు వ్రాయబడి ఉంది. ఆదినరులైన ఆదాము హవ్వలు దేవుని ఆజ్ఞను ఉల్లంఘించి దేవునికి విరోధంగా పాపము చేసినప్పుడు, నీవు మన్నే గనుక తిరిగి మన్నైపోదువు అని సృష్టికర్త అయిన దేవుడు ఆదాముతో సెలవిచ్చినట్లు ఆదికాండం మూడవ అధ్యాయం ఇరవయో వచనములో వ్రాయబడి ఉంది. అనగా మానవులమైన మనమందరము మంటివారమే. ఇక రెండవదిగా మట్టి కుండలోని దివిటి. ఇది పరిశుద్ధాత్మకు సాదృశ్యంగా ఉంది. దీనినే మంటి ఘటములలోని ఐశ్వర్యం అని అపొస్తలుడైన పౌలు రెండు కొరింథీ నాలుగో అధ్యాయం ఏడో వచనములో ఉపదేశించాడు. ఇక మూడవదిగా బూరలు. ఆరు లక్షల ఇశ్రాయేలీయులను సరి అయిన రీతిగా నడిపించుటకు, వారిని సమాజముగా చేర్చుటకు, వారి సేనలను తరలించుటకు బూరలను వాడేవారని సంఖ్యాకాండం పదో అధ్యాయంలో వ్రాయబడి ఉంది. బూరల శబ్దం రక్షణ సునాదమునకు సూచనగా ఉంది. గిద్యోను అవలంబించిన యుద్ధ విధానము గమనించదగినది. ప్రథమంగా గిద్యోనునే చూస్తూ ఆయన సైన్యం ఆయన్ని వెంబడించాలి.
ఇదిగో నేను చేయునట్లు మీరు చేయవలెను అని న్యాయాధిపతుల గ్రంథం ఏడవ అధ్యాయం పదిహేడవ వచనములో గిద్యోను తన సైన్యమునకు ఆజ్ఞాపించినట్లు చూడగలం. అనగా గిద్యోను చేసిన ప్రకారం ఆ మూడు వందల మంది చెయ్యాలి. ఆ మూడు వందల మందికి మాదిరి పురుషుడు ఆ గిద్యోనే. వారు ఆయన వైపు చూస్తూ ఆయన్నే వెంబడిస్తూ ఆయన్నే అనుసరించాలి. అలాగే ప్రభువుని ఎరిగిన విశ్వాసులు హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయం రెండవ వచనములో వ్రాయబడిన ప్రకారం యేసు వైపు చూస్తూ తమ జీవితయాత్రలో ముందుకు ప్రయాణం చెయ్యాలి అని హెచ్చరింపబడి ఉన్నాం. ఈ లోకములో ఆ ప్రభువును వెంబడించు వారికి ఆయన మాదిరి పురుషుడై ఉన్నాడు. ఇక రెండవదిగా పాలెములో గిద్యోను మట్టి కుండను పగలగొట్టినప్పుడు ఆయన సైన్యం కూడా తమ మట్టి కుండలను పగలగొట్టారు. ఆ మట్టి కుండలు పగిలిన వెంటనే వాటిలోని దివిటీలు వెలుగుతో ప్రకాశించాయి. ఆ దివిటీల కాంతిలో బూరల ధ్వని వినవచ్చింది. ఇక మూడవదిగా గిద్యోను తన ఎడమ చేత దివిటీని పట్టుకొని బూర ఊదాడు. ఆ ప్రకారమే మూడు వందల సైనికులు తమ ఎడమ చేత దివిటీలు పట్టుకొని తమ బూరలను ఊదారు. ఆ మూడు వందల మంది బూరలను ఊదినప్పుడు యెహోవా దండంతటిలో ప్రతి వాని ఖడ్గం వాని పొరుగువాని మీదికి త్రిప్పెను అని ఏడవ అధ్యాయం ఇరవై రెండవ వచనములో వ్రాయబడిన ప్రకారం గిద్యోను మిద్యాను సైన్యమును జయించుటకు పగిలిన కుండలు, దివిటీలు, బూరలు కారణమని తెలుస్తోంది. గిద్యోను తన మట్టి కుండను పగులగొట్టి శత్రువును ఓడించినట్లు ప్రభు అయిన యేసుక్రీస్తు తన శరీరమైన మట్టి కుండను సిలువలో పగులగొట్టి శత్రువైన సాతాను మీదను, మరణము మీదను, పాతాళం మీదను విజయాన్ని పొందాడు. ఆయన ప్రసాదించు రక్షణ దీపకాంతి సర్వలోకములో ప్రకాశిస్తూ ఉంది. ప్రభువుని ఎరిగిన విశ్వాసులు కూడా తమ శరీరములనడి మట్టి కుండలను పగులగొట్టుటకు సమర్పించినప్పుడే వారిలోని ఆధ్యాత్మిక దివిటి లోకములో ప్రకాశించగలదు. అప్పుడే తమ శత్రువులపై వారు ఘన విజయాన్ని సాధించగలరు. ఉదాహరణగా అపోస్తుల కార్యములు పదహారో అధ్యాయములో వ్రాయబడిన ప్రకారం గిద్యోను సైనికులకు సాదృశ్యమైన పౌలు, శీల అనువారు ఫిలిప్పై చెరసాలలో బంధించబడి శరీరములో దెబ్బల చేత గాయపరచబడ్డారు. అనగా వారి మట్టి కుండలు బ్రద్దలయ్యాయి. అర్ధరాత్రి వేళ వారు ప్రార్థన చేసి పాటలు పాడి దేవుణ్ణి స్తుతించారు. అనగా వారి చేతిలోని బూరను ఊది తమ దివిటీలను వెలిగించారు. అప్పుడు ఆ చెరసాల పునాదులు అదిరిపోయాయి. చెరసాల తలుపులు బార్లుగా తెరవబడ్డాయి. అందరి బంధకాలు ఊడిపోయాయి. ఎంత ఆశ్చర్యం! ప్రియమైన స్నేహితుడా, సోదరి, దేవుని దృష్టిలో నీవు కూడా ఒక మట్టి కుండవే. కానీ నీలోని దివిటి వెలుగుచున్నదా? అనగా నీ రక్షణ దీపము మండుచున్నదా? ఆరిపోయిన ఆత్మదీపములను వెలిగించుటకే ఆది మాధ్యాంతరహితంగా తేజరిల్లుచున్న యేసు ప్రభు సిలువలో తన శరీరమును పగలగొట్టుటకు అప్పగించాడు. కాబట్టి నీవు ఆ ప్రియ ప్రభువును నీ హృదయములోనికి విశ్వాసముతో స్వీకరించినట్లయితే నీ ఆత్మ దివిటీని ఆయన వెలిగించి తానే నీలో ఒక జ్యోతి అయి నిన్ను ప్రకాశింపజేస్తాడు. ఆ జ్యోతిర్మయుడే నీకు సహాయం చేయునుగాక. ఆమెన్.